కొంతమంది శ్యామల జపం చేస్తుంటే అర్ధరాత్రి వేళ వాళ్ళ జపం పూర్తయ్యేటప్పటికల్లా చిలకలు వచ్చి వాళ్ళ చుట్టూ వాలడం అనేది ఉంటుంది. అదొక ఆశ్చర్యకరమైన అంశం. ఇక్కడ ఆ చిలకల రూపం, అందుకే శ్యామల వర్ణం ప్రధానంగా అక్కడ చెప్తారు, శుకశ్యామల అని చెప్పబడుతున్నటువంటిది. ఇంకా సారికా విద్య, సారికంటే గోరువంకలు, అలాగే చిలకలు, ఈ రెండు పలుకులకు సంబంధించినటువంటి పక్షులు మనకి. ఈ సారికా విద్య మనకి కాశ్మీర్ దేశంలో ఉపాసనలో చాలా విశేషంగా ఉన్నది. చారిత్రకంగా మనం పరిశీలిస్తే కొంతమంది సారిక అని పేరు పెడుతూ ఉంటారు. ఈ కాశ్మీర్ దేశం వైపు ఉండేది. ఇప్పుడు కాశ్మీర్ మనదవునా కాదా అనే సందేహంలో ఈ దేశపు మేధావులు అల్లల్లాడిపోతున్నారు. మన విజ్ఞానం అంత అంతరించిపోతుంది. కానీ సారికా శ్యామల ఒక స్వరూపం. కనుక ప్రధానంగా అమ్మవారిని ధ్యానించేటప్పుడు అటువంటి ఆకుపచ్చ మేనుతో ధ్యానించవచ్చు. ఈ శ్యామలా క్షేత్రాలు మనకి కామాక్షి కాంచీపురంలో కామాక్షీదేవికి దక్షిణం వైపు గర్భగుడి నుంచి బయటకు వచ్చే కనబడుతుంది. ఇంకొక శ్యామలా క్షేత్రం ప్రసిద్ధి చెంది ఉంది దక్షిణ.